ప్రభునందు ప్రియ పరిశుద్ధులారా, పరిశుద్ధుడైన యేసుక్రీస్తు శుభనామమున మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనము ధ్యానం చేయబోయేటువంటి అంశం ఏదనగా, క్రీస్తు గతంలో చేసిన పనులు, అంటే ఆయన శిలువ యాగము, ఆయన యొక్క జీవితం బట్టి వర్తమానంలో అనగా భవిష్యత్తులో మనకు ఆనందాన్ని కలుగ చేస్తాయి. Christ's actions in the past brings joy to us in the present. గతంలో క్రీస్తు చేసిన పనులు వర్తమానంలో మనకు ఆనందాన్ని కలుగజేస్తాయి. మనము ఏదైనా ఒక కార్యము తలపెడితే అది బిగినింగ్లోనే మనకు ఫ్రూట్స్ రావు, ఫలాలు రావు. కొంత కాలం అయిన తర్వాత కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ మనము కొంతకాలం తర్వాత మనము చేసే పనులను బట్టి మనకు ఆనందం కలుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చెట్టుకు సంబంధించిన విత్తనం వేసాం, ఒక ఆవగింజ వేసాం, చిన్నది. అది పెరిగి పెద్దదై అనేకమైనటువంటి గింజల్ని ఇస్తుంది. అయితే ఆ గింజ ముందు మొలకెత్తాలి, అదే విధముగా మొక్కగా పెరగాలి. ఆ మొక్క పెరిగి పెద్దదవుతున్నప్పుడు చీడ పురుగుల బారి నుండి దాన్ని పెస్టిసైడ్స్ చల్లి రక్షించాలి.
అదేవిధముగా రకరకాల పొలములో ఉండేటువంటి ఎలుకలు, పందికొక్కుల నుండి ఆ మొక్కలను రక్షించాలి. తదుపరి అనేకమైనటువంటి గింజలను అది ఉత్పత్తి చేసే పెద్ద చెట్టుగా తయారవుతుంది. అంటే మనము విత్తనము నాటగానే ఫలం వచ్చేయాలంటే రాదు. క్రైస్తవ జీవన విధానంలో కూడా అనేక ఒడిదుడుకులు మనం పొందుతూ ఫలభరితమైనటువంటి జీవితము మనము జీవిస్తూ చివరికి ఫలాలు పొందేటువంటి విధముగా మనము బ్రతకాలన్నదే ఈరోజు చెప్పబోయేటువంటి సందేశం యొక్క సారాంశం. ప్రభు అయిన యేసు ఆయన మరణము, పునరుద్ధానము మనకు ఒక కొత్త నిరీక్షణ ఇస్తుంది. కొత్త జీవితము మనకు రాబోతుంది భవిష్యత్తులో అనేటువంటి గొప్ప నిరీక్షణ బట్టి మంచి భవిష్యత్తు ఉంది మనకని అది తెలియజేస్తుంది. యేసుక్రీస్తు శిలువ మరణము పొందుట ద్వారా మనము నరకము నుంచి పాపములు క్షమించబడి నరకము నుంచి మనము రక్షింపబడ్డామనేటువంటి గొప్ప మనకు ఒక నమ్మకము ఏర్పడుతుంది. ఆయన మృతుల్లో నుండి తిరిగి లేచాడు అంటే ఒకవేళ మనము మృతి పొందినప్పుడు తిరిగి లేస్తామనేటువంటి నిశ్చయత, వాగ్దానము మనకు లభించింది. ఆ విధముగా క్రీస్తులో విశ్వాసులకు ఒక నిరీక్షణ ఏర్పడింది. ఇది ఇవన్నీ కూడా విశ్వాసులలో గొప్ప ఆనందము ఎప్పటికీ అవి ఇవ్వాలి. మనం తిరిగి లేపబడతాము, తర్వాత మధ్యాకాశం గుండా పరలోకంలోనికి వెళతాము. ఏడేండ్ల పాటు అక్కడ పరలోకపు విందును అనుభవిస్తాము. మరలా ప్రభువుతో పాటు ఎత్తబడినటువంటి విశ్వాసులంతా భూమి మీదకి వస్తారు. వెయ్యాండ్ల పాలనలో రాజులు యాజకులుగా మనము జీవిస్తాము. అదే విధముగా వెయ్యేండ్ల పాలనలో మనకు ఆధిక్యము, పరిపాలన ఆయన ఇస్తాడు. ఆ కింగ్డంలో మనము రాజులు, యాజకులు, రాణులుగా ఉంటాము అనేటువంటి వాగ్దానము మిలీనియం వాగ్దానము. తదుపరి నూతన యెరూషలేము, నూతన ప పరలోకము, నూతన భూమిలో మనం శాశ్వతముగా దేవునితో పాటు ఉంటాము, యేసుతో పాటు ఉంటాము అనేటువంటి నిరీక్షణ. ఇవన్నీ కూడా ఈ వాగ్దానాలన్నీ మనకి కంటితో కనిప మన కంటికి కనిపించలేదు. అవన్నీ వాటి మీద కంటికి కనిపించినటువంటి వాటి మీద మనం ఒక శుభ నిరీక్షణ పెట్టుకుని ఉన్నాం.
ఆ నిరీక్షణ సరైనదే అని ప్రభువు చెబుతున్నాడు. ఎందుకనగా ఆయన మనకిచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చేవాడుగా ఉన్నాడు కనుక ఆయన మనం నమ్ముతున్నాం. క్రైస్తవులు ఈ లోకములో శ్రమలు అనుభవించిన, బాధలు అనుభవించిన, వారి జీవితంలో ఎటువంటి తొట్టుబాటు పడకుండా గురి యొద్దకే పరిగెట్టే విధముగా ఈ యొక్క మనకు శుభములు త్వరలోనే కలుగుతున్నాయనేటువంటి ధ్యాసను మనము కలిగి ఉండాలి. ప్రియమైన వారులారా, పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఆరు ఆరు ఏడు వచనాల్లో ముఖ్యమైనవి ఐదో వచనము ఆరో వచనము మీ ముందు ఉంచుతాను. కడవరి కాలమందు అంటే ఇప్పుడు అంత్యకాలంలో బయలుపరచబడుటకు సిద్ధముగా ఉన్న రక్షణ, అంటే మనకు త్వరలోనే ప్రభు వస్తాడు కాబట్టి త్వరలోనే బయలుపరచబడిపోతుంది ఆ యొక్క రక్షణ. మనం రక్షింపబడ్డామని తర్వాత మనకు తెలుస్తుంది. విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడుట కొరకు, అంటే మనం విశ్వాసం ఉంచడం ద్వారా దేవుని శక్తి చేత మనం కాపాడబడాలి. మనం కాపాడబడాలంటే మనం ఏదో అనుకుంటాం, మనం చేసేస్తున్నాం ప్రతిదీ అంతా సక్సెస్ఫుల్ లైఫ్ అని మనం అనుకోవడానికి వీల్లేదు. దేవుని శక్తి చేతే మనము కాపాడబడాలి. ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. అంటే మన పరలోకపు చేరే భాగ్యము, ఆ స్వాస్థ్యము మనకు భద్రపరచబడి ఉన్నదని ఇక్కడ రాయబడి ఉన్నది. ఆరో వచనంలో అంటాడు, మీరు మిక్కిలి ఆనందించుతున్నారు. అంటే దేవుని ఇచ్చిన వాగ్దానములు బట్టి మీరు ఆనందిస్తున్నారు, కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. మీకు ఇంతకుముందు ఒక చిన్న మొక్కల గురించి చెప్పాను. అవి పెరుగుతున్నప్పుడు అనేకమైనటువంటి పెస్ పెస్ చీడ పురుగులు, కోతులు, లేక అనేకమైనటువంటి వాటి బారి నుండి వాటిని మనం రక్షిస్తేనే ఆ మొక్క పెద్ద చెట్టు అయి ఫలములు ఇస్తుంది. ఆ విధముగా ఈ లోకంలో మనం పుట్టినప్పటి నుంచి శోధనలు ఇవన్నీ ఉంటాయి. అయితే మనము జీవించే కాలంలో ఆ కొద్ది కాలంలోనే మనకు దుఃఖము కలిగించేటువంటి అనేకమైనటువంటి సంఘటనలు మన జీవితంలో కలుగుతాయి. అయితే మీరు ఎప్పుడైతే ఈ దుఃఖము వస్తున్నదో ఆ దుఃఖ కాలములో మీరు మనకు దేవుడిచ్చినటువంటి నిరీక్షణ బట్టి మనము సంతోషించవలసిన వారమై ఉన్నాము. ఆయన మనకు వాగ్దానాలు ఇచ్చాడు. ఆ వాగ్దానాల్ని మనం త్వరలోనే పొందబోతున్నాము. రక్షణ బయలుపడుతు బయలుపరచబడుతుంది అని మనం నమ్మాలి.
ఆ రీతిగా నమ్మకం అనేది మన జీవితాల్లో మనకు దృఢంగా ఉన్నప్పుడు మాత్రమే దేవుని బిడ్డలుగా మనము మనం జీవించగలుగుతాము. ఈ దేవుని రాజ్యములో, అంటే విశ్వాసులు ప్రపంచవ్యాప్తంగా ఉన్న విశ్వాసులు ఉన్న సముదాయంలో ఆయనకు నమ్మకమైన వారుగా మనము జీవించగలుగుతాం. అది దేవునికి ఇష్టం. కానీ మనుషులు రకరకాలుగా తమ జీవితాల గురించి, తమ పిల్లల గురించి రకరకాల ప్లాన్స్ చేసేస్తూ ఉంటారు. అయితే నీ ప్లాను దేవుని ప్లాన్తో సమా సరి సమానమైనప్పుడు మాత్రమే నీ ఉద్దేశములు నెరవేర్చబడతాయి. దేవునిని ప్రక్కకు పెట్టి దేవుడు ఏం చేస్తాడులే అన్న విధానంలో నువ్వు వెళితే నీకు ఎప్పుడు కూడా అపజయమే, పరాజయం మాత్రం మిగులుతుంది. సో దేవుడు ఏమనుకుంటున్నాడో మనకు తెలియదు కనుక దేవుని చిత్తానికి ప్రతిదీ వదిలిపెట్టవలెను. My plans are different from God's plans. Let God's plans be implemented in my life. నా యొక్క ప్రణాళికలు దేవుని ప్రణాళికల నుంచి వేరుగా ఉంటాయి కనుక దేవుని ప్రణాళిక మాత్రమే నా జీవితంలో నెరవేర్చబడునుగా కానీ విశ్వాసులు ప్రార్థన చేయాలి. You are nothing in this world, but you must depend upon the God. అది మనము గుర్తుపెట్టుకోవాల్సిన వారమై ఉన్నాం. ఈ గ్రీక్ వర్డ్ ట్రాన్స్లేటెడ్ ఏమైందంటే ఆ సంతోషించడము. మీ మీకు దుఃఖం కలుగుతుంది కదా, ఆరో వచనంలో కొంతకాలం దుఃఖపడాలి అంటే బాధలు, శ్రమలు, జబ్బులు, జ్వరాలు, ఫెయిల్యూర్స్, శోధనలు, ప్రియులను కోల్పోవటం, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. అయితే మీరు మీరు మీకు కలిగిన రక్షణ బట్టి మీరు ఆనందించండి అన్నదానికి గ్రీక్ వర్డ్ గ్రేట్లీ రిజాయిస్ అని ఉంది. గ్రేట్లీ రిజాయిస్ అంటే jump about in the celebration, గంతులు వేయడం, ఎగిరి గంతులు వేయడం. దేవుడు మాకు ఆశీర్వాదాలు ఇస్తాడు. నువ్వు ఎప్పుడు కూడా దేవుని యందు సంతోషించలేకపోతున్నావంటే నీకు సరైనటువంటి దృక్పథము విశ్వాసం పట్ల లేదనమాట. అంటే you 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 want to believe in yourselves. You believe in yourselves, no doubt, but at the same time దేవుని యందు నువ్వు నిరీక్షణ ఉంచాలి, దేవుని యందు నువ్వు నమ్మకం కలిగి ఉండాలి. ఈ లోకపు బాధలు, ఈ లోకపు శ్రమలు కొంతకాలం మట్టుకే ఉంటాయి, కానీ నీకు ఆనందకరమైన విషయాలు జరుగుతాయి. అవి ఎటర్నల్ బ్లెస్సింగ్స్ అని భావించాలి. విశ్వాసులు ఈ యొక్క జీవితంలో ఆశీర్వదింపబడతారు, నో డౌట్. బట్ మనము ఆయన ఎంతవరకు మనలను ఈ ఫిజికల్ బ్లెస్సింగ్స్తో ఆశీర్వదిస్తాడు అంటే అంతవరకు మాత్రమే మనము సంతోషించాలి. అయితే ఎటర్నల్ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా మనకు అందరికీ కూడా సమముగా ఇవ్వబడతాయి. ఆ పరలోక రాజ్యము మనకు ఇవ్వబడుతుంది. ఆ హెవెన్లీ బ్లెస్సింగ్స్ కొరకు మనం ఎప్పుడు కూడా దేవుని యందు సంతోషించాలి ప్రియమైన వాళ్ళారా.
సో మనము మన జీవితంలో పరీక్షలు ఉంటాయి అనేక రకాలుగా. పుట్టినప్పటి నుంచి యవన కాలంలో, మధ్య యువకులుగా ఉన్నప్పుడు, అదేవిధంగా వృద్ధులైనప్పుడు ఈ పరీక్షలను ఎదుర్కోవాలి. దుఃఖము, ఆనందము వస్తాయి ఉంటాయి, విచారం అనేది కలుగుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క బాధలు, ఈ యొక్క శోధనలు, ఈ రోగములు, ఈ యొక్క లాస్, ఇవన్నీ కూడా మనకు త్వరలోనే ఆయన వచ్చినప్పుడు ముగిసిపోతాయి. మనకు ఈ రోజు నుండేటువంటి ట్రబుల్స్ అవన్నీ కూడా హ్యాపీగా మారిపోతాయని మనం గుర్తుపెట్టుకోవాలి. మనము పరలోకపు ఆశీర్వాదముల కొరకు ఎదురు చూచే వారముగా ఉండాలి. ఈరోజు ఉన్నటువంటి సమస్యలు ఈ లోకంలో మనం బ్రతికుండగానే చిరకాలం ఉండవు, అవి సమస్యలు తొలగిపోతాయి. అయితే మన జీవితము ముగిసిపోయిన తర్వాత ఇంకా సమస్యలు అనేవే ఉండవు పరలోకంలో. ఎప్పుడు కూడా మనము సంతోషించే వారముగా ఉంటాము. దేవుడు మనకు సహాయకుడై ఉన్నాడు, నే కనుక నేను భయపడనని హెబ్రీ గ్రంథకర్త పదమూడో అధ్యాయం ఐదో ఆరో వచనంలో చెబుతున్నాడు. సో నేటి దుఃఖము రేపు సంతోషంగా మారుతుంది, మీకు మారుతుంది. దీనికి దీనికి సంబంధించినటువంటి ఇంకొక వాక్యము యోహాను సువార్త పదహారు ఇరవైలో రాయబడి ఉంది. అదేమనగా, నిజముగా మీతో చెప్పుచున్నాను, మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకం సంతోషిస్తుంది. మీరు బాధపడుతూ ఉంటుంటే లోకం సంతోషిస్తూ ఉంటుంది. మీరు దుఃఖిస్తారు కానీ త్వరలోనే మీ దుఃఖము సంతోషంగా మా మారుతుంది అని ప్రభువు చెప్పాడు. అంటే ప్రభువు వారు ఈ లోకాన్ని విడిచిపెట్టే సమయం వచ్చినప్పుడు శిష్యులు ఎంతో దుఃఖభారాన్ని పొందబోతున్నారనే సందర్భంగా ఆయన ఈ మాటలు చెబుతూ ఆ దుఃఖం చివరికి ఆనందదాయకంగా మారుతుందని ఆయన చెప్పి ఉన్నాడు. ప్రియమైన వార్లారా, ఈ లోకంలో నీవు భయపడవలసినటువంటి అవసరం లేదు. దేవుడు నీ పక్షముగా ఉండగా నీకు భయమేలా? కీర్తనలో నూట పద్దెనిమిది ఆరులో చెప్పబడి ఉన్నది. మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీరు బలము పొందుదురు. నమ్మకం నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. విశ్వాసం అనేది చాలా ఇంపార్టెంట్. సామ్స్ ఫార్టీ సిక్స్ టెన్లో be still and know which with I am God. మన దేవుడు గొప్ప దేవుడు, బలమైన దేవుడు. ఆయన మన పట్ల పక్షపాతి అయి ఉన్నాడు, మనకు న్యాయము తీర్చువాడై ఉన్నాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. కాబట్టి దేవుడు మనం ఎప్పుడు కూడా కన్నీళ్ళు విడవాలి, ఎప్పుడు కూడా బాధలు పడాలి, ఎప్పుడు శోధనలు పడాలి అని అనుకోడు ఆయన. మనకు కొన్నిసార్లు శోధనలు పరీక్షల నిమిత్తం కూడా రావచ్చు. దేవుని యందు ఎంత విశ్వాసముగా ఉండగలుగుతున్నామో అన్నది కూడా ఆయన తెలుసుకోవాలని కొన్ని కొన్ని విషయాలలో మనకు పరీక్షలు పెట్టవచ్చును. కనుక మనము దేవుని యందు మనము నిరీక్షణ కలిగిన వారమై ఎల్లవేళలా జీవించాలి ప్రియులారా. అందుకనే ఆయన అంటున్నాడు, ప్రకటన గ్రంథంలో రెండు సార్లు రాస్తాడు. ఇరవై ఒకటి నాలుగులో ఆయనే మీ కన్నులు బా కన్నుల ప్రతి కన్నీటి బొట్టును తుడిచివేయును, ఇక మరణం ఉండదు, దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు, బాధ ఉండదు, పాత విధానమే ఉండదు అంటాడు. అంటే నూతన నూతనంగా మనకు ఒక భవిష్యత్తుని ఏర్పాటు చేస్తున్నాడు. ఆ భవిష్యత్తు మాలో మనం ఎప్పుడు కూడా ఇంకా దుఃఖపడము. మన మహిమ శరీరంతో ఉంటాం కాబట్టి మహిమ శరీరానికి మరణం ఉండదు, ఏడుపు ఉండదు, రోగములు, బాధ, శోధనలు ఉండవు. కనుక ప్రియులారా, మన ఆశ, మన మన యొక్క ఓదార్పు యేసు వద్ద నుండి మాత్రమే మనం పొందగలుగుతాము. కనుక మనము ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించాలి. ఎందుకంటే ఈ ఈ నమ్మకం ఉంటే మనం బ్రతికినను చనిపోయినను ఆయన వారమైనటువంటి నమ్మకాన్ని ఎవరైతే క్రైస్తవులు విశ్వాసాలు కలిగి ఉంటారో వారు పీస్ఫుల్ లైఫ్ ఎప్పుడు కూడా కలిగి ఉంటారు. అందుకనే ఫిలిప్పీలు నాలుగు నాలుగులు అంటాడు, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెబుతును ప్రభునందు ఆనందించండి. జీవిత సవాళ్ళలో విశ్వాసులు సమస్యలు వచ్చినప్పటికీ ఆనందకరమైన వైఖరిని వారు కొనసాగించాలి, ప్రభునందు ఆనందించాలి అన్నటువంటి ఆ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఫిలిప్పీలు నాలుగు నాలుగులో ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. Rejoice in the Lord always, again I I will say rejoice. మీ సహనము సకల జనులకు తెలియబడనివ్వండి. మన మూర్ఖుల్లాగా మనము బిహేవ్ చేయకూడదు. ఆయన మనం ఇతరులకు మనకు ఉన్నటువంటి ఈరోజు ఒక కార్యక్రమంలో నేను మాట్లాడుతూ, మీరు మీ ప్రియులను కోల్పోయినప్పుడు దుఃఖిస్తారు, అన్యులు కూడా దుఃఖిస్తారు. అన్యులు దుఃఖించినప్పుడు వారికి నిరీక్షణ ఉండదు, వారు శారీరకంగా దుఃఖిస్తారు అనేటువంటి మాటని చెప్పాను. మనము శారీరకంగా దుః దుఃఖించినప్పటికీ, బాధపడినప్పటికీ మనము నిరీక్షణ కలిగిన వారమే. There is another life for us. ఈ లైఫ్ అశాశ్వతము. ఈ జీవితంలో ఆనందించండి. అయితే ఇంతకంటే మరి మరి గొప్ప జీవితాన్ని దేవుడిస్తాడు కనుక మరలా చెబుతున్నాను, మరి మీరు ఆనందించండి అని అంటున్నాడు. అదేవిధంగా ప్రభువు సమీపంగా ఉన్నాడు అంటున్నాడు. The Lord is near, the Lord is at hand. ప్రతి దాంట్లో కూడా ప్రభు దగ్గరగా ఉన్నాడు, త్వరలోనే వస్తాడు, ప్రత్యక్షమవుతాడు అనే మాటలు మనం ప్రతి చోట కూడా bible లో, న్యూ టెస్ట్మెంట్లో కనుగొనవచ్చు. అంటే క్రైస్తవుల గురి ఏంటంటే, లక్ష్యం ఏంటంటే, ప్రభు తప్పనిసరిగా వస్తాడు ఈ భూమి మీదకి. మధ్యాకాశానికి ముందు వస్తాడు, తర్వాత భూమి మీదకి వస్తాడు.
ఆయన వచ్చి మనల్ని పరలోకంలో తన స్వాస్థ్యంలో మనకు స్థానం అందిస్తాడనేటువంటి ఆ గొప్ప నిరీక్షణతో మీరు జీవించండి. ఈ లోకయాత్రలో, ఈ లోకపు శోధనలలో, ఈ లోకపు బ్రతుకు పోరాటంలో ఇదే గొప్ప గొప్పది అనుకుంటూ ఈ లోకపు జీవితమే గొప్పది అనుకునే వారికి చివరికి నిరీక్షణ ఉండదు వాళ్ళకి. వాళ్ళు ఎంతో సఫర్ అవుతారు. సఫరింగ్తోనే వాళ్ళు ఈ యొక్క లోకాన్ని విడిచిపెట్టవలసి ఉంటుంది. అయితే ఎవరైతే ప్రభునందు నిరీక్షణ కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని వాగ్దానాల పట్ల వారు గొప్ప నమ్మకాన్ని కలిగి ఉంటారో, వారెప్పుడు కూడా ప్రభునందు ఆనందించే వారుగా ఉంటారని ఈ వాక్యము తెలియజేస్తుంది. ఫిలిప్పీ నాలుగు నాలుగు గుర్తుపెట్టుకోండి. ప్రభునందు ఆనందించండి, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి. ఒక చిన్న సండే స్కూల్ సాంగ్ కూడా ఉంది. ఆ పాట ఏంటంటే, rejoice in the Lord always, and again I say rejoice, rejoice in the Lord always, and again I say rejoice, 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 again I say rejoice, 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 and again I say rejoice. Sir కలిసి పాడదామా?
Rejoice in the Lord.
In the Lord.
In the Lord always, and again I say rejoice. Rejoice in the Lord always, and again I say rejoice. Rejoice, rejoice, and again I say rejoice. Rejoice in the Lord always, and again I say rejoice.
దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనకిచ్చినటువంటి వాగ్దానముల గురించి మనం ఆనందించాలి. We are we are not doing any great things for the Lord. దేవుని కొరకు ఏవో ఏవో గొప్ప క్రియలు చేసేస్తున్నాం, ఏదో దేవుని యందు మనము గొప్పవారము, సంపన్నులము అనుకోవడానికి ఏ కోసానా మనం అర్హులము కాము. అయితే ఆయన యొక్క కృపను బట్టి మనం అర్హత సంపాదించాము. దేవుని యొక్క కృప మన మీద ఉండడం బట్టి ఆయన మనము మనకు ఆ పరలోకపు ఆధిక్యతనిస్తున్నాడు. కనుక ఆనందిద్దాం. ఈరోజు ఒకరు మాట్లాడుతూ అంటున్నారు, మనం నీతిమంతులం కాదు, మనము ఏ కోశాన గొప్ప క్రియలు చేయలేదు, మనము ఏ విధంగానూ నీతిమంతులం కాదు అనేటువంటి మాటను అన్నారు. అయితే రోమా ఐదు తొమ్మిది నాకు ఇష్టమైన వాక్యాన్ని నాకు వెంటనే గుర్తుకొచ్చింది ఆ మాట విని. మీరు నీతిమంతులే, ఎలాగంటే మీరు యేసు రక్తం ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డారు అని నిశ్చయంగా చెప్తున్నాను అంటాడు. అక్కడే ఐదు తొమ్మిదిలు అంటాడు, మీరు యేసు రక్తం వలన ఆయన మీరు నీతిమంతులుగా తీర్చబడి మీరు రాబోయే ఉగ్రత నుంచి తప్పించుకుంటున్నారు అని కూడా రోమా ఐదు తొమ్మిది చెప్తుంది. We are not righteous, no doubt in it, but we are righteous. మీరు కాదు అంటున్నాడు, అదే సమయంలో మీరు రైచస్, ఎందుకంటే యేసును నమ్మారు కాబట్టి. అంటే వల్ల మనము మనము నమ్మేది ఏంటంటే ప్రతి దానిలోనే కూడా మనము అర్హులమయ్యే విధముగా యేసు త్యాగము, యేసు మన స్టార్టింగ్లోనే మొదలుపెట్టాం. యేసు అల అలనాడు పొందినటువంటి శ్రమల బట్టి మనకు భవిష్యత్తులో మనకు గొప్ప ఆనందము, నిత్య జీవము కలుగుతుంది అనేటువంటి టాపిక్ ఈవేళ. ఆయన పొందిన శ్రమల బట్టియే మనము వచ్చే ఆ భవిష్యత్ కాలంలో ఎన్నో మేళ్లను పొందుతాం. ఏ లోక జీవితంలో అందరి మానవుల వల్లే ఆశీర్వాదాలు అనుభవిస్తాము, ఇంకా మంచి ఆశీర్వాదాలు అనుభవించవచ్చును దేవుని చిత్తమైతే. అందరి మానవులాగే మనం బాధలు పడతాము, కానీ అందరి మానవులకు చెందనటువంటి విధముగా భవిష్యత్తులో నువ్వు ఒక్క గొప్ప పరలోకపు ఆనందాన్ని పొందబోతున్నావు అన్నటువంటి నిరీక్షణ నీలో గొప్ప ఆనందాన్ని ఎప్పుడూ కలుగజేయాలి. ఆ రీతిగా మన బ్రతుకులు ఉండాలి ప్రియమైన వాళ్ళారా. సో మనం ఒకప్పుడు దేవుని ప్రజలము కాదు. పాప పాపం పాపం వలన దేవునికి మనకును ఒక ఎడబాటు వచ్చేసింది. అయితే ఆ పాపం వలన మనము దేవుని యొద్దకు ఎన్నడూనూ చేరలేని పరిస్థితి, ఎప్పుడు కూడా మనము నీతిమంతులం కాలేనటువంటి పరిస్థితిని యేసు ప్రభు వారు ఏ విధముగా దాన్ని పరిష్కారం చేయగలిగారంటే, సిలువ, ఈ పిక్చర్లో చూపబడిన విధముగా సిలువ మ్రాను మీద ఆయన వేలాడబడడం బట్టి, విలువైన రక్తము చిందించడం బట్టి, ఆ సిలువ ఆ సిలువ కార్యము ద్వారా చెడిపోయినటువంటి మానవునికి దేవునికి గల సంబంధము మళ్ళా తిరిగి రెస్టోర్ అవుతుంది, పునరుద్ధానం పడుతుంది. ఆ సిలువ కార్యము ద్వారా, ఆ సిలువను నమ్ముట ద్వారా మాత్రమే మళ్ళా we can reach the grace of God. కనుక మనం ఆనందిద్దాం. మన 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 జీవితంలో అనేకమైన మేళను ఆయన మనకు కలుగజేస్తాడు. యేసు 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 ద్వారా దేవుడు ఆయన యేసుని నమ్ముకునే వారికి నిరీక్షణ ఉంటుంది, ఆయన ప్రొవైడ్ చేస్తాడు, యేసు ప్రేమ ఉంటుంది, కృప ఉంటుంది, స్ట్రెంగ్త్ బలం ఉంటుంది, పీస్ సమాధానం ఉంటుంది. ఎప్పుడు కేకలు వేసి ఒక విధమైన ఆవేశంతో ఉండేటువంటి మనస్తత్వం ఉండదు. Peace, peaceful life. ఆ పీస్ బదులుగానే మా మనోడికి షాలోమ్ అని పేరు పెట్టడం జరిగింది. ఆ విధంగా అనేకమైనటువంటి బ్లెస్సింగ్స్. నువ్వు విశ్వాసం కూడా ఉండాలి, ఆ నమ్మకం ఉండాలి. ఇవన్నీ ఉన్నట్లయితే ఆటోమేటిక్గా నీకు ప్రభువు నీకు శుభ నిరీక్షణ ఇస్తాడు. ఇక్కడ చీమ ఒక బ్రహ్మాండమైనటువంటి బరువును మోస్తున్నట్టుగా ఆర్టిస్ట్ పిక్చర్ వేస్తాడు.
ఆ గొప్ప భారాన్ని, బరువు కలిగిన రాయిని చీమ చీమ మోయగలుగుతుందా అంటే మోయలేదు, ఖచ్చితంగా చెప్పవచ్చు. కానీ it is possible అన్నాడు. With God all things are possible. Matthew nineteen twenty సిక్స్లో అంటున్నాడు, మనుషులకు అసాధ్యమైనవి దేవునికి సాధ్యమే. మనము అయ్యో ఇది జరగదు అనుకుంటున్నాము, జరిగింది. అసలు ఇండియా పాకిస్తాన్ వారు మూడు రోజుల్లో ఆగిపోతుందని ఏ మానవుడు, ప్రధానమంత్రులు కూడా ఊహించలేదు. But it stopped. దేవుని చిత్తంలో అది ప్రస్తుతానికి జరగక్కర్లేదు, తర్వాత జరుగుతుందేమో. ప్రాణ నష్టం ఎక్కువ జరగకుండా దేవుని ప్రణాళిక ఏమైందన్నో అన్నదో ప్రధానమంత్రులకి, రాష్ట్రపతులకి, దేశ నాయకులకు కూడా తెలీదు. But God stopped it somehow. In three days it stopped and restricted the death loss in both countries. కనుక మనము ఏదేదో అనుకుంటా ఉంటాం, ప్లాన్స్ చేస్తూ ఉంటాము, ఆ ప్లాన్స్ బట్టి సక్సెస్ అయిపోతాము అనుకుంటాము. కానీ నీ ప్లాను దేవుని ప్లాన్తో సమానమయ్యే విధముగా దేవుని యొద్ద గోజాడు, దేవునితో మాట్లాడు, దేవుని దగ్గర ప్రాధాన పెట్టు, అప్పుడే నువ్వు కృషి చేయగలుగుతావు. కాబట్టి ప్రియులారా, మన జీవితాల్లో మనము ఎన్నడూను కూడా మన స్వశక్తి మీద నమ్మకూడదు. మరి నీ ఎదుటగా ఉండేటువంటి ఈ జీవితము, నువ్వు వెళ్ళబోయే, నువ్వు నడి నడప నడపబడేటువంటి, నీవు నడిచే మార్గము, లేక వచ్చే దినాలలో నీకు సమస్యలు పెరిగిపోతాయేమని భయం ఉంటుంది. ఆ నీ జీవితకాలంలో నేను ఎలాగ బ్రతకాలని ఒక జెయింట్ లాగా దెయ్యం చూపిస్తూ ఉంటుంది నీకు. అయ్యో మనం ఫెయిల్ అయిపోతామేమో, we will be suc we will be unsuccessful, మన బిడ్డలు కూడా అన్సక్సెస్ఫుల్గా ఉంటారేమో అని నువ్వు గుండెలు బాదుకున్నా దేవుని చిత్తంలో మరి నీకు విజయం వస్తుంది. అప్పుడే నువ్వు ఆనందిస్తావు. కనుక ప్రియులారా, మన జీవితంలో ఎప్పుడూ కూడా మనల్ని మనం నమ్ముకోకూడదు. అంటే నిన్ను నడిపించేవాడు, నీలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నటువంటి వాడి కంటే గొప్పవాడు. నీలో ఎవడున్నాడు? దేవుడు ఉన్నాడు. నీలో యేసుప్రభు ఉన్నాడు. ఈ లోకాధిపతి ఎవరు? సాతాను. ఈ లోకములో ఉండేటువంటి సాతాను కంటే, లోకాధిపతి కంటే నీలో ఉన్నటువంటి దేవుడు గొప్పవాడు. కనుక ఆయన నువ్వు కష్టసాధ్యమైనవి కూడా సాధ్యం చేసేవాడుగా ఉన్నాడని నమ్మకమే పెట్టు చాలు. నువ్వు చేయవలసింది ఏమీ లేదు నీ జీవితంలో. Just believe in Jesus that he can do miracles in your life. So మన యొక్క జీవితము, మన జీవితంలో మనము భవిష్యత్తులో అనేకమైనటువంటి ఆనందాలు పొందగలుగుతాం. ఈ లోకంలో కూడా ఆనందాలు పొందగలుగుతాం. ఆయన శ్రమపడి ముప్పై మూడున్నర ఏళ్ళే జీవించాడు. ఆయన మూడున్నర ఏళ్ళు మాత్రమే ఆయన పరి సువార్త పరిచర్య చేస్తాడు. ఆ పరిచర్యలో చివరి ఘట్టంలో ఆయన శిలువ మ్రాను మీద వేలాడబడి రక్తం చిందించాడు. మనం ఒక్కొక్కసారి పాపంలో పడిపోతూ ఉంటాము, బాధల్లో ఉంటాము. అయితే మనం నమ్ముకోవటం ఏంటంటే మనం కమ్ బ్యాక్ టు జీసస్.
At his feet you ask forgiveness. పాపాలు క్షమించమని అడుగు, లేకుంటే ఆ పాపాలు నీ మీద సాతాను వలె నిన్ను ఒత్తిడి చేస్తూ ఉంటాయి. అందుకనే మొదటి యోహాను మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనంలో యేసుక్రీస్తు రక్తము మిమ్మలను ప్రతి పాపము నుండి విడుదల చేయుననేటువంటి గొప్ప వాగ్దానాన్ని ఇచ్చాడు. యేసు ప్రభు యొక్క ఆ మరణము, పరం పునరుద్ధానము మనకి కొత్త జీవితాన్ని, కొత్త భవిష్యత్తును, ఆ కొత్త నిరీక్షణ ఇస్తుందని మనము జీవిద్దాం. ఆయన త్వరలోనే ప్రత్యక్షమవుతున్నాడు అనేటువంటి ఆ భరోసాను కలిగి ఉండండి. మనం ఎప్పుడు కూడా ఆయన వస్తాడు. మొన్ననే ఒక ఒక భయంకరమైనటువంటి ఆమ్, ఆమ్, పిడుగుపడింది, మీరు వినే ఉంటారు. ఆ పిడుగప్పుడు నేను వాష్రూమ్లో ఉన్నాను. అనుకున్నాను ఏమన్నా ప్రభు చేస్తున్నాడేమో ఆర్భాటంతోనూ దో బోర బోరధ్వని శబ్దంతోనూ అనేటువంటి ఆ యొక్క మేలుకొలుపును నేను ఆ, దేవదూత శబ్దము, దేవుని బోర ఆర్భాటంలాగా అనిపించింది నాకు. అలాగే అందరూ అనుకోవాలి. He might come at any time without knowing the date or year, without telling you. దేవుడు ఏమన్నా కొన్ని విషయాలు నీకు తెలియచేయొచ్చేమో కానీ ఆయన సమయ ఆయన వచ్చే సమయాన్ని మాత్రం తెలియచేయలేదు. కాబట్టి మెలకువగా ఉండి మీరు ప్రార్థించండి అని చెప్పాడు. కనుక దేవుడు ఏమి చేసినటువంటి మహాకార్యముల బట్టి నువ్వు సంతోషించాలి. నువ్వు ఈరోజు సజీవుడిగా ఉన్నావు, సజీవురాలుగా ఉన్నావంటే దేవుని కృప తప్ప అదేం లేదు. ఆయన ప్రత్యక్షమయ్యే వరకు ఓపికగా నీ యొక్క నిరీక్షణను కాపాడుకో. God bless you.